బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇప్పటి వరకు వచ్చిన ప్రోమోల్లో దీన్ని మాత్రం ఏది బీట్ చేయలేదు. ఎందుకంటే తనుజ, దివ్య ఇద్దరు ఒకరిని ఒకరు పర్సనల్ అటాక్ చేసుకున్నారు. అసలు ఎక్కడున్నాం, ఎవరు చూస్తున్నారు అనే సంగతి మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు ఒకరి క్యారెక్టర్ గురించి ఇంకొకరు నోరు జారి పేలారు. భరణి ఇష్యూ గురించి ఇద్దరు తిట్టుకున్న ఈ ప్రోమోని చూసి ఆడియన్స్ కూడా అవాక్కైపోతున్నారు. ఈ ఇద్దరు తిట్టుకున్న ప్రోమో తాజాగా విడుదలైంది. బిగ్ బాస్ నైన్లో ఇప్పటివరకు ఏ ఇద్దరి మధ్య ఇంత పర్సనల్ అటాక్ అయితే జరగలేదు. దివ్య, తనుజ మధ్య చాలా వారాలుగా కోల్డ్ వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. భరణి ఇష్యూలో వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటే ఉన్నారు. అయితే తాజాగా ఈ గొడవకి పీక్స్కి వెళ్ళిపోయింది. అది కూడా ఎంతలా అంటే ఇద్దరు పొట్టు పొట్టు తిట్టుకొని కొట్టుకునేలా. ఈ ప్రోమోలో మీ అందరిలో ఏవైతే కెప్టెన్ అయ్యే అర్హత లేదని వారు భావిస్తున్నారో వారిని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ముందుగా దివ్య లేచి నిల్చొని నేను చూసే దృష్టి ఏంటంటే కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ ప్లస్, నువ్వు ఆల్రెడీ పన్నెండో వారం ఎండ్ ఎండింగ్లో ఉన్నావు. ఈ దృష్టిలో నేను నిన్ను ఈ రేస్ నుంచి తీద్దాం అనుకుంటున్నా అంటూ తనుజ పేరు చెప్పింది దివ్య. నేను ఆడేది ఆడి సంపాదించుకున్నాను, ఎవరు నాకు తెచ్చి పెట్టలేదు అంటూ తనుజ చెప్పింది. గేమ్ పరంగానే నేను చెప్పాను అని దివ్య కూల్గా మాట్లాడుతుంటే నీ బిహేవియర్ బట్టి నేను చెప్తున్నా అంటూ తనుజ ఇష్యూ డైరెక్ట్ చేసింది అన్నమాట. అంటే తనే మొదలుపెట్టింది గొడవ. దీంతో నువ్వు తప్పు తప్పుగా మాట్లాడకు తనుజ అంటూ దివ్య ఫైర్ అయ్యింది. నేనే కనిపిస్తున్నానా, వేరే వాళ్ళు కనిపించట్లేదా అంటూ తనుజ అరిచింది. నువ్వు అరిస్తే నేను అరవగలను తనుజ, నువ్వు అరిస్తే ఇంకా గట్టిగా కూడా అరవగలను, నేను రీజన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పాను అంటూ దివ్య కూడా రేజ్ అయింది. దీంతో తనుజ చెప్పుకున్నావు పో పో అంటూ చేయి చూపించి దీంతో పో పో ఏంటి పో పో అంటూ మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరి మధ్యలో నాకు చెప్పడానికి పో అని, గౌరవం ఇవ్వడం నేర్చుకో తనుజ అంటూ దివ్య ఫైర్ అయ్యింది. దీనికి వచ్చి కూర్చో, ప్రతిదానికి నీ మీదే పడుతూ ఏడుస్తూ ఉంటారు, నా మీద పడుతూ అన్నట్టుగా తనుజ అంటుంది. భరణి దగ్గరికి వెళ్ళి తనుజ అరిచింది. దీంతో నువ్వు ఏడుస్తున్నావు, మాట్లాడితే గంటలో పదిసార్లు ఏడ్చేది నువ్వు తనుజ అంటూ నీ చుట్టూ తిరిగి తిరిగి తనుజ తనుజ అంటూ భజన చేయాలా ఏంటి అంటూ దివ్య అరిచింది. ఇక తనుజ అప్పుడు పర్సనల్ అటాక్ చేసింది. బయట సరిపోక ఇక్కడికి వచ్చావా నువ్వు అంటూ మాట వదిలేసింది తనుజ. బయట అని అన్నానా, నీలాగా గేమ్ కోసం అందరినీ వాడుకోను అంటూ దివ్య కూడా నోరు నోరు జారింది. దీంతో నోటికి వచ్చినట్లు వాగకు దివ్య అని తనుజ అంటే నువ్వు వాగినప్పుడు లేదా అంటూ దివ్య కూడా రెచ్చిపోయింది. ఇక ఓ మనిషి ఇష్టం లేదని బిహేవియర్లో చూపిస్తున్నా కూడా వెంట పడట్లేదు నేను అంటూ తనుజ ఇండైరెక్ట్లా అనేసరికి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నోరు జారి అంటూ దివ్య ఫైర్ అయిపోయింది, అంటే బరస్ట్ అయిపోయింది. ఇక ఇద్దరు కొట్టుకునే స్థాయికి వెళ్ళేసరికి హౌస్మేట్స్ అయితే ఇద్దరిని వేరు చేసి చెరో పక్కకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి అక్కడ వచ్చిందని చెప్పుకోవచ్చు.